బంగారు వెలుగుల రాష్ట్రం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. యువత ముఖ్యంగా పది సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రం గాడిలో పడిపోయింది. అటువంటిది ఐదు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఉండగా ఈ రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రానికి దిశాదశ లేనటువంటి రాష్ట్రం విడదీసేస్తే అటువంటి రాష్ట్రానికి రాజధాని కట్టి రాజధాని నిర్మించి అమరావతి అని పేరు పెట్టి ఒక పక్కన సంక్షేమాన్ని, ఒక పక్కన ఆర్థిక పరిస్థితుల్ని అన్నీ కూడా ఒడిదుడుకులన్నీ సరిచేసి బంగారు రాష్ట్రంగా తీర్చిదిద్దే టైంలో జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి ఒక క్రూరమైనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ప్రవేశించి ప్రజలను మాయ చేసి ఎనభై ఐదు శాతం ఎస్సీలని ముఖ్యంగా మా బంధువులు అని చెప్పి మోసం చేసి ఈ రాష్ట్రాన్ని శూన్యం చేయడానికి పూనుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రానికి బాబు గారు ఎందుకు కావాలి, ఈ రాష్ట్రం బంగారు పరిశ్రమ ఎందుకు కావాలంటే ఇప్పుడు పద్దెనిమిది పదహారు సంవత్సరాలు ఉన్న పిల్లలు దాటిన పిల్లలందరూ కూడా ఈ యొక్క అమరావతిలో కానీ ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు లేవు. మద్రాసులోనో బెంగళూరులోనో కర్ణాటకలోనో హైదరాబాద్కి వెళ్ళిపోతున్నారు తప్ప మమ్మల్ని మమ్మల్ని మనల్ని ఈ రాష్ట్రంలో తరివేసినటువంటి తెలంగాణ కన్నా వెళ్ళి ఉద్యోగం చేసుకునే పరిస్థితి రప్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కనుక మన రాష్ట్రం బంగారం రాష్ట్రం కావాలంటే బాబు గారిని ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన పరిస్థితి. పద్దెనిమిది వేల పద్దెనిమిది ఏళ్ళు ఓటు వచ్చిన దగ్గర నుంచి ఎనభై ఐదు సంవత్సరాల వృద్ధులు తొంభై దాకా కూడా మీరు ఓటేసి ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన పరిస్థితి మన అందరి చేతిలోనే ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రాష్ట్రానికి బంగారు భవిష్యత్తు కావాలంటే నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు తుని నియోజకవర్గ బీపో డి పోలవరంలో తెలుగుదేశం పార్టీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచులు, ఎస్సీసీఎల్, బీసీసీఎల్ నాయకులు అందరం కలిపి ఈ ఎస్సీ పేట తిరగడం జరుగుతుంది. ఈ పేటలో మంచి స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా అనుభవించారు, ఒక్క ఇల్లు కూడా కట్టలేదు. ఎస్సీలని ఆ రోజుల్లో హౌసింగ్ కార్పొరేషన్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల యాభై వేలు లోన్ ఇచ్చి సబ్సిడీ రూపాయి తీసుకోకుండా ఇల్లులు కట్టినటువంటి కానీ చంద్రబాబు నాయుడు గారిది. మరి ఈయన వచ్చిన తర్వాత మా వాళ్ళందరూ కూడా ఎస్సీలు అందరూ కూడా ఆయన వస్తే జగన్ వస్తే ఐదు ఐదు లక్షల ఇల్లు కట్టుకుంటారు అనుకున్నారు, లక్ష రూపాయలు కూడా ఇవ్వలేదు. వాగ్దానంలో ఒకటి కూడా అమలు జరపలేదు. మాకున్నటువంటి ఎస్సీ సంక్షేమ ఫలాలు ఏవైతే బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టాడో ఇరవై ఏడు పథకాలు తీసేయడం జరిగింది. మాకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి అసెంట్ భూములను పంచిపెట్టేశాడు. మాకు వచ్చినటువంటి ఎస్సీ ఎస్సీ సప్లై నిధులన్నింటినీ దుర్వినియోగం చేసేసాడు. ఈ రోజు రాష్ట్రాన్ని అందరి మీద భారం మోసేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కనుక ఈ తుని నియోజకవర్గం నుంచి కాకినాడ పార్లమెంట్ ఈస్ట్ ఈస్ట్ బేస్ ఉన్నటువంటి తుని నియోజకవర్గంలో నలభై సంవత్సరాల తర్వాత ఒక మహిళ, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచించినటువంటి మహిళ హక్కులు ఉన్నాయి కనుక మనందరికీ తోడబుట్టులు లాంటి ఆవిడ దివ్య గారిని యనమల రామకృష్ణ గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయనకి రైట్ హ్యాండ్ గా ఉండి ఈ రాష్ట్రాన్ని నడిపించే వ్యక్తులు ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి, ఈ రోజుకి కూడా మచ్చలేనటువంటి వ్యక్తి యనమల రామకృష్ణ గారి యొక్క కుమార్తెను గెలిపించి మన తుని నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రం అంతా వ్యాపింప చేయాలని చెప్పి కోరుకుంటూ దీపావళిలో ఇంటింటికి వెళ్ళేసి బాబు గారు పెట్టినటువంటి సూపర్ సిక్స్ పథకాలను తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరిని దివ్య గారిని అలాగే ఎంపీ ఉదయ్ గారిని కూడా గెలిపించాలని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి కోరడం జరిగింది. ఈ యొక్క పదమూడు రోజుల్లో అత్యధిక మెజార్టీతో దివ్య గారిని గెలిపించడానికి తుని నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ వచ్చిన మీరు అందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, జై తెలుగుదేశం.